Vijay Deverakonda డైరెక్టర్ రవికిరణ్ కోలా కాంబినేషన్లో వస్తున్న రౌడీ జనార్దన్ గురించి ఎట్టకేలకు ఓ గ్రాండ్ అప్డేట్ వచ్చేసింది. దిల్ రాజు ప్రొడ్యూసర్గా నిర్మిస్తున్న ఈ సినిమా విజయ్ దేవరకొండ కెరీర్లోనే పెద్ద స్కేల్లో పాన్ ఇండియా సినిమాగా విడుదల కానుంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరున విడుదల చేస్తామని చెబుతూ రౌడీ జనార్దన టైటిల్ గ్లిమ్స్ వీడియోను ఈరోజు రిలీజ్ చేశారు. మరి ఇందులో ఏముంది?
ఇంకా ఆ జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
మొత్తం గ్లిమ్స్ అంతా విజయ్ దేవరకొండ వాయిస్తోనే నడిచింది. బండెడు అన్నం తిని గుండెడు రక్తం తాగే రాక్షసుడి కథ ఎప్పుడైనా విన్నావా? నేను చూశాను. కొమ్ములతో వాడి కథను వాడే రాసుకున్నాడు. కన్నీళ్లను వంటికి నెత్తురులా పూసుకున్నాడు. చావు కళ్ళ ముందుకొచ్చి నిలబడితే కత్తై లేచి నిలబడ్డాడు నా లోపల అంటూ విజయ్ దేవరకొండ తన క్యారెక్టర్ గురించి తనే ఇంట్రడక్షన్ ఇచ్చుకున్న వీడియో ఇది. మొత్తం రక్తంతో తడిసిపోయిన శరీరంతో మీసం మెలేస్తూ ఇంకో డైలాగ్ కూడా చెప్తాడు. కళింగపట్నంలో ఇంటికో బీ, అక్కడో పెద్ద బూతుందిలేండి, నేను రౌడీని అని చెప్పుకుని తిరుగుతాడు. కానీ ఆ రౌడీ అనే పదాన్ని ఇంటి పేరుగా మార్చుకుని తిరుగుతున్నాడు ఒకడున్నాడు, వాడే రౌడీ జనార్దన అంటూ మందిని నరకడానికి బయలుదేరాడు మన కొండన్న. చివరిలో చైల్డ్హుడ్ ట్రామాకు సంబంధించి కొన్ని సీన్స్ని చూపించారు. సో జనార్దన రౌడీగా మారడానికి ఒక కథ ఉంది, అదే ఈ సినిమా కథ. రాజావారు రాణిగారు లాంటి సాఫ్ట్ సినిమా తీసి అశోకవనంలో అర్జున్ కళ్యాణం లాంటి మరో సాఫ్ట్ సినిమాకు డైరెక్షన్ తప్ప మిగిలిన బాధ్యతలన్నీ తనే చూసుకున్న రవికిరణ్ కోలా నుంచి ఇది అసలు ఏమాత్రం ఊహించని రా అండ్ రగ్డ్ సబ్జెక్ట్. మరి మన రౌడీ విజయ్ దేవరకొండ ఏ రేంజ్లో ఈ బ్లడ్ బాత్ స్టోరీని పుల్ ఆఫ్ చేస్తాడో let's wait and see.